గీ డాక్టర్లాట సక్కంగా దవాఖానకు రారాట. ఇక గీ డాక్టర్లాట పాడైపోను పేదోళ్ళను పట్టించుకోరాట. ఇక మరి గీ డాక్టర్లాట ఉలకరాట పలకరాట, ఫోన్లు చేసినా కానీ సడి లేదాట, సప్పు లేదాట. ఇక ఒక్క మాట చెప్పాలంటే మంది పానాలకు గండమయ్యారట గీ డాక్టర్లు. ఓ గిది ఎక్కడి ముచ్చట. డాక్టర్లు అంటే పానాలను కాపాడేటోళ్ళు అంటారు కానీ గిదేంది ఇలా నర్సన్న గిట్ట చెప్తున్నావు అనుకుంటారు కదా. మరి చూడు, ఈ ఉదాహరణ గట్టినే ఉంది. పాలకుర్తి డాక్టర్ల జీతము పిట్టలు మేస్తున్నాయట నుల్లా. అగో అందుకే సర్కారు దవాఖానకు వచ్చి మందులు గోళీలు ఇచ్చి జనాలకు సేవ చేస్తందుకు వాళ్లకు కాళ్ళు ఆడతలేవాట, చేతులు వస్తలేవాట నుల్లా. పాపం నిండు గర్భిణీలు ప్రసవం కోసము సర్కారు దవాఖానకు వచ్చి ఎట్లా గోస తిరుగుతున్నారో చూడురి.
ఏమైంది? డాక్టర్ లేరా ఈడ? డాక్టర్ లేరా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఒలిమి నుంచా?
ఇన్నారుల్లా జనగామ జిల్లా పాలకుర్తి సర్కారు డాక్టర్ సక్కదనం ఎంత ముద్దుగుందో. కాన్పుల కోసం వచ్చి మాకు నొప్పులు వస్తున్నాయని డాక్టర్లకు ఫోన్ల మీద ఫోన్లు చేసిన ఉలుకు లేదాట పలుకు లేదాట నుల్లా. ఇలా అంతగానం పాడువాడా. అయినా ఎందుకు స్పందిస్తారులే, తమాషగా ప్రైవేటు దవాఖాన్లు పెట్టుకొని పైసలు మూట కట్టుకుంటున్నారట ఈ శుద్ధపూస డాక్టర్లు. ఇక ఓ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసయ్యో ఎడ ఉన్నవయ్యో, జర్ర గీలను ఒక కంట కనిపెట్టి మరి ఏం చర్య తీసుకుంటావో తీసుకో సారు, నీకు పుణ్యం ఉంటుంది.